హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము ఎకర పొలంలో కంప నరకడానికి సిద్ధంగా వెళ్తున్నాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, టాటర్ వచ్చి ఒక రౌండ్ వేసిందనమాట. ఆ టాటర్ ఆయన ఏం చెప్పాడంటే, చుట్టూర కంప ఉంది, దున్నడానికి కష్టమవుతుంది, అందుకే మీరు ఏం చేయాలంటే ముందుగా ఈ కంపంతా నరికేయండి, తర్వాత వచ్చి దున్నుతానని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోయాడు అనమాట. అయితే మా ఫ్రెండ్ ఏం చేశాడంటే, అతను ఒక్కడే నరుక్కోలేక, అంటే కష్టమవుతుంది కదా, అందుకోసం మమ్మల్ని సహాయానికి పిలిచాడు అనమాట. మేమైతే మా ఫ్రెండ్కి సహాయం చేయడానికి కంప నరుకుతుంటే ఈ కొమ్మలను గెట్టునేయడానికి వచ్చానమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ కొమ్మలను నరికేటప్పుడు, నరికిన కొమ్మలను తీసుకుపోయేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొమ్మ నిండా ముళ్ళులు ఉంటాయి. జాగ్రత్తగా ఎక్కడైతే ముళ్ళు లేవో అక్కడ పట్టుకొని జాగ్రత్తగా వేయాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత జాగ్రత్తగా వేసినా ఎక్కడో ఒక చోట మనకు ఈ కంప కుచ్చుకుంటుంది అనమాట. ఎందుకంటే మనం పొద్దుకులు చేసేది ముళ్ళ కంప నరికేటప్పుడు కాబట్టి ముళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకొని గట్టున పడేయాలన్నమాట. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన చూడండి, ఎండ విపరీతంగా కాస్తుంది. నా ముఖం చూడండి, చెమటతో ఎండ ఎట్లా నిండిపోయిందో. చాలా కష్టమైన పని అనమాట ఎండలో చేయడము. చూడండి, మా ఫ్రెండ్ నరుకుతున్నాడు. ఇక్కడ చూడండి, ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా నా చేతికి ముళ్ళు గీసుకుపోయి రక్తం వస్తుంది అనమాట. అయితే మా ఫ్రెండ్ నరుకుతుంటే నేను వీడియో తీస్తున్నాను. చూడండి, అతనికి చెమట ఎలా పోసిందో, చొక్క కూడా తడిసిపోయిందనమాట. చాలా కష్టము ఎండలో పనిచేయటం. అదిగాక ఈ ముళ్ళకంప నరకడం ఇంకా చాలా చాలా కష్టం అనమాట. మొల్లకంప నరికేటప్పుడు చాలా జాగ్రత్తగా నరకాలి. ఒక్కోసారి కన్ను పోయే ప్రమాదం కూడా ఉంటుంది. చూడండి, అలిసిపోయాడు అనమాట. అందుకనే నాకు ఇచ్చాడు, నేను నరుకుతున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా చేలో మా బ్రదరు కంప నరుకుతున్నాడు. అది ఎంత కష్టపడి నరుకుతున్నాడో చూడండి బ్రదర్.
చూడండి, ఈ ముళ్ళు నరికేటప్పుడు పల్లెటూళ్ళలో మనం చూస్తాం కదా, మొల్లకంప నరకడానికి వెళ్ళి ఆ ముళ్ళకంపను నరికి కట్టెలు నమ్ముతుంటారు కదా. అలాంటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక్కోసారి ముళ్ళు వచ్చి కన్నుకు తగిలితే కన్ను పోయే ప్రమాదం ఉంటుందన్నమాట. కొంతమందికి అలానే జరిగిందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. కన్నుకు తగిలితే కన్నులో ఉన్న గుడ్డు, గుడ్డులో ఉన్న జన కారిపోయి గుడ్డివారు అవుతారనమాట. ఈ ముళ్ళకంప నరికేటప్పుడు చాలా జాగ్రత్తగా నరకాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ కంపంతా నరికేయాలి. ఈ కంప పెద్దదైతే చాలా కష్టం అవుతుంది. తర్వాత జేసీబీ రావాలా, కింద భూమిలో ఉన్న మొద్దులు తీయాలా, చాలా కష్టం అవుతుంది అనమాట. అయితే ఇంత హడావిడి ఈ కంప ఎందుకు నరుకుతున్నామంటే, ఈ పొలంలో మా ఫ్రెండు అంటే మా సోదరుడు ఏమనుకుంటున్నాడంటే జామ మొక్కలు వేయాలనుకుంటున్నాడు.
ఏమైంది?
జామ మొక్కలు, జామకాయలు కాస్తాయి కదా, ఆ మొక్కలు అనమాట. ఒక ఎకరంలో నాటడానికి చెట్లు తెచ్చాడు. ఇప్పుడైతే ఈ మొక్కలని ఈ కంపంతా నరికేసి తర్వాత ట్రాక్టర్తో దున్ని జామ మొక్కలు వేస్తాడనమాట. జామ మొక్కలు వేసే వీడియో కూడా తీస్తాను. నిన్నైతే మేము వచ్చాము. చూడండి, మబ్బంతా నల్లగా ఉంది. నిన్న వర్షం చిన్న వర్షం కాదు, వచ్చి నాలుగు కంపమండలు కొట్టగానే వర్షం బాగా కురిసింది. అయితే వర్షం పడేటప్పుడు నేను వీడియో తీద్దాం అనుకున్నా, కానీ తీయలేదు. ఎందుకంటే మేము కనీసం ఒక గొడుగు కానీ ఒక కండవ కానీ తీసుకుని వెళ్ళలేదు. అప్పుడు తడి మేమే బట్టలన్నీ గుడ్డలన్నీ తడిసిపోయాయి అనమాట. తడిసేటప్పుడు తడి గుడ్డలు తడిసిపోతే పని చేయడం చాలా కష్టం కదా. అలాంటప్పుడు వీడియో తీయడం చాలా కష్టం. ఇప్పుడు ఈ మొబైల్ కూడా నేను ఈఎంఐలో కొన్నాను, ఎంతో కష్టపడి. ఎందుకంటే ఇరవై ఐదు వేలు పెట్టి ఈ మొబైల్ రేటు కొన్నాను. ఈఎంఐ ప్రతి నెల కట్టాల్సి ఉంది, చాలా కష్టపడి కట్టుకు కట్టుకున్నాను అనమాట. మళ్ళీ వాన్లో వీడియో తీయడం, మొబైల్ తడవడం చాలా నష్టం అనమాట. మొబైల్ చెడిపోతే మళ్ళీ కొనలేను, మళ్ళీ ఈఎంఐలో కొనలేను, ఈఎంఐ కూడా కట్టలేను అనమాట. అందుకనే నేను వర్షంలో వీడియో తీయలేదు. ఇక పోతే నెక్స్ట్ నేను ఖచ్చితంగా ఈ జామ మొక్కలు ఈ పొలంలో నాటేటప్పుడు ఖచ్చితంగా వీడియో తీయడానికి ట్రై చేస్తాను.
ఎవరు చేసినట్టు మొత్తం ఒకసారి చూపించుకోవచ్చు.
ఒకవేళ మా ఫ్రెండ్ నన్ను పిలిస్తే అప్పుడు నేను వెళ్ళి వీడియో ఖచ్చితంగా మీకు అప్లోడ్ చేస్తాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అడుగుతున్నా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్ట కంప పొలాలలో పొలాలలో కంప ఇలా విపరీతంగా పెరిగితే చాలా కష్టం. ఎందుకంటే టారు దున్నడానికైనా ఇకపోతే చాలా చూడడానికి కూడా పొలము అంత విపరీతంగా అడవిలాగా ఉంటుందన్నమాట. అందుకనే ఎప్పటి కంపను అప్పుడే నరికేసుకోవాలి. చూడండి, ఇప్పటికే చూడండి చుట్టూరా కంప. ఈ కంప ఉంటే టాటర్ ఎలా దున్నుతుందని మనకు కష్టమే, టాటర్ అయినా కూడా దున్నలేడు అనమాట. అందుకనే ఎప్పుడు కంప కంప అప్పుడు నరుక్కోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టమైనా మన పొలం మనము శుభ్రం చేసుకోవడం తప్పేం లేదండి ఫ్రెండ్స్. చూడండి కొండ ఎంత ఎత్తైన కొండ, నా బ్యాక్ సైడ్ ఎలా కనపడుతుందో బ్యాక్ సైడ్ వెనకాల. మళ్ళీ అడుగుతున్నా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలా పొలంలో కంప నరికేది ఎన్నో వీడియోలు చూసి ఉంటారు. ఇంత ఎండలో మేము కష్టపడి పనిచేస్తున్నాం కదా, ఖచ్చితంగా మా వీడియోకి లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే తాగడానికి రెండు లీటర్ల రెండు బాటిళ్ళు, అంటే పెద్దవి రెండు లీటర్ల బాటిళ్ళు నిండా వాటర్ తెచ్చుకున్నాము. అన్నం అయితే ఇంటికాడే తినేసి వచ్చామన్నమాట. చూడండి, విపరీతంగా పెరిగిందండి కంప. ఈ కంప అంతా నరికేసిన తర్వాత మేము ఇంటికి వెళ్తాం అన్నమాట. ఎందుకంటే నిన్న వచ్చి వర్షంలో తడిసి వెళ్ళామన్నమాట. అందుకని ఈరోజు ఎండ కాస్తుంది కదా, అందుకని వచ్చాము. ఎందుకని మూడు రోజుల నుంచి తుఫాను, ఫుల్ వర్షాలు అనమాట. మళ్ళీ ఈ వర్షాలు పోతే మొక్కలు నాటుకున్న వేస్ట్ కదా, ఎండాకాలంలో నీళ్ళు ఉండవు కదా. ఏదో బోర్ల ద్వారా నీళ్ళు వచ్చాయన్నమాట. ఈ ఏరియాను కాలువలు కూడా లేవన్నమాట మాకు, దానికోసం అన్నమాట. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.